శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున బ్రహ్మకపాలం. సాధారణంగా మనం అంటూ ఉంటాం బ్రహ్మకపాలం బ్రహ్మకపాలం అని చెప్పి. అసలు బ్రహ్మకపాలం అంటే ఏమిటి? బ్రహ్మకపాలం గురించి ఆసక్తికరమైనటువంటి విషయాలను క్లుప్తీకరించుకుందామండి. శివపార్వతుల వివాహం జరిపిస్తున్నప్పుడు పురోహితుడైనటువంటి బ్రహ్మ పంచముఖుడు. అప్పుడు సరే నాలుగు ముఖాలతో మంత్రోచ్చారణ చేస్తున్నాడు. కానీ ఆయన ఊర్ధ్వముఖం పార్వతీదేవి సౌందర్యానికి మోహపార్వశమై చేష్టలుడిగి చూస్తుండిపోయింది ఆ మొహాన్ని. మోహంతో చూస్తూ ఉండిపోయింది ఆ మోహం పార్వతీదేవి అందాన్ని. ఇది గమనించినటువంటి పరమశివుడికి చాలా కోపం వచ్చిందండి. బ్రహ్మకు ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని చెప్పి చెయ్యి చాచి ఒక్క దెబ్బ వేశాడండి. అంతే. మరి మహేశ్వరుడి చేతి దెబ్బ సాధారణమైంది కాదు కదండి. దాని ప్రభావానికి బ్రహ్మ ఊర్ధ్వముఖం తెగిపోయింది. కానీ కింద పడటం లేదు, శివుడి అరచేతికి అతుక్కుపోయిందండి. అది ఎంత విదిలించినా విదిలించినా అది ఆయన చేతిని వదలనే వదలట్లేదు, అలాగే అతుక్కుపోయి ఉంది. సరే, క్రమక్రమంగా ఎండిపోయింది. చివరికి అది కపాలంగా మారిపోయింది. బ్రహ్మ అపరాధం చేశాడు, దానికి ఆదిదేవుడు శిక్ష వేయాల్సి వచ్చింది. అయితే ఇక్కడ ఏమైందంటే అది సరాసరి బ్రహ్మహత్యగా పరిణమించి ఆ పాపం అంతటి చేసినటువంటి మహాదేవుడికి ఎట్లాగైనా సరే ఈ బ్రహ్మహత్య పాతకం, ఈ బ్రహ్మహత్య దోషం పోవాలని చెప్పి ఆలోచించాడు. మహాదేవుడు చాలా చింతించాడు, పొరపాటు చేశానే అని చెప్పి. మహాతపస్వి, ఆయనకు ఆ పాపఫలం తప్పలేదు. మరి మరి దేవతలందరినీ పిలిపించాడు. నిస్సంకోచంగా జరిగిన విషయం అంతా చెప్పి మరి తన పాపానికి ప్రాయశ్చిత్త మార్గం ఏమిటో సూచించమని అడిగాడు మహాశివుడు. సరే, అందరూ కలిసి దేవతలు, దేవాదిదేవ, పరమజ్ఞానివి నువ్వు, నీకు తెలియని ధర్మం ఏమైనా ఉందా ప్రపంచంలో చెప్పు. ఈ జగత్తును నడిపిస్తున్న వాడివి, శాసించగలవాడివి, అయినా సరే ఏదో మాపై ప్రేమతోనో మాపై కృపతోనో ఒక సలహా ఇవ్వమని నువ్వు కోరావు కదా, కనుక ఏదో మా జ్ఞాన పరిమితికి తోచింది చెప్పదలుచుకున్నాం అని అన్నారు. వెంటనే శివుడు ఆసక్తికరంగా చెప్పండి అని అన్నారు.
ఈ కపాలాన్నే భిక్షపాత్రగా భావించి మీరు ఇంటింటికి తిరుగుతూ ప్రతి చోట కూడా నీ పాపం ఏమిటో చెప్పుకొని భిక్షం అడుగుతూ వెళ్ళండి. కొంతకాలానికి ఆ పాపం తరిగిపోయి ఈ కపాలం రాలిపోవచ్చు కదా అన్నారు దేవతలందరూ. ఇది పరమశివుడికి కూడా పరమ సంతోషం అనిపించింది. ఇదే ఒక పరిష్కార మార్గం అని పరమేశ్వరుడు కూడా భావించారు. మరి పరమశివుడికి అది ఉచితం అనిపించింది కదా, వెంటనే భిక్షువుగా మారి ముల్లోకాలు తిరుగుతూ మళ్ళీ తన వివాహం జరిగిన చోటికే చేరుకున్నాడు. హిమాలయ పర్వతాల్లో తాను పూర్వం కేదారేశ్వరుడిగా అవతరించి ఉన్నాడండి పరమేశ్వరుడు. అందుకే అక్కడి సంతసించినటువంటి మామగారు ఉన్నారు కదా, మన మహాశివుడి మామగారు హిమవంతుడు, ఆ ప్రాంతాల్లోని శిఖరాలను నదులను ఆయనకు కానుకగా కూడా ఇచ్చేశాడు పరమేశ్వరుడికి. అది తెలుసుకున్న నారాయణుడు శివుడి దగ్గరికి వచ్చి, పరమశివ, మరి నీ ఆధీనంలో ఎన్ని శిఖర ఎన్ని శిఖరాలు ఉన్నాయి కదా, మరి ఈ బదరీవనంతో ఉన్న శిఖరాన్ని నాకు కానుకగా ఇవ్వవా అని అడిగాడు మహావిష్ణువు పరమేశ్వరుడిని. నారాయణుడంతటి వాడు అడిగితే తాను ఎలా ఇవ్వకుండా ఉండగలడు? పరమేశ్వరుడు పరమ సంతోషంతో ఆ శిఖరాన్ని ఇచ్చేశాడు. అప్పటి నుంచి శ్రీమన్నారాయణుడు బదరీనారాయణుడై అక్కడ వెలిశాడు. ఆ తర్వాత శివుడు ఆయన దగ్గరికే భిక్షకు బయలుదేరాడు. ఈ సంగతిని విష్ణుమూర్తి ఇట్టే గ్రహించేసేసాడు. పరమశివుడే నా దగ్గరకు భిక్షకు వస్తున్నాడు, వాస్తవంగా ఇది ఆయన ఇల్లు కదా, మరి ఆయన తన ఇంటికే భిక్షకై వస్తున్నాడంటే అది ఆ మహాయోగి వైరాగ్యానికి పరాకాష్ట. ఈ అద్భుత సన్నివేశాన్ని జగద్ధితంగా మార్చాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు మహావిష్ణువు. ఇది శివక్షేత్రం, ఇందులో నేను మరి ఉన్నాను. ఇక్కడికి శివుడు బ్రహ్మ కపాల సహితుడై వస్తున్నాడు కదా, ఈ కపాలం బ్రహ్మదేవుడి ఊర్ధ్వం కానిది కదా, అంటే అది అధోలోకాలను ఊర్ధ్వలోకాలను అనుసంధానం చేసే ముఖం. చిరకాల శివహస్త స్పర్శ వల్ల దానిలోని దుర్భవానాలన్నీ కూడా నశించిపోయాయి. ఇప్పుడు అది పరమ పవిత్రం అయిపోయింది ఆ కపాలం. దాన్ని ఇక్కడే సుస్థిరం చేయాలి. దానికి తోడు నా శక్తి శివశక్తి ఇక్కడ కలిసి ఉన్నాయి అని భావిస్తూ విష్ణువు ఏం చేశాడంటే శివుడికి ఎదురేగి ఆయన కపాలంలో భిక్ష వేయబోయాడు. అంతే, ఆ కపాలం కాస్త ఊడి కింద పడిపోయి మరి శిలామయ శివలింగ రూపంగా మారిపోయిందండి అక్కడే. అప్పటి నుంచి బదరీనారాయణ స్వామి సన్నిధిలో ఉన్నటువంటి శివలింగ రూపధారి అయిన బ్రహ్మకపాలం మహాక్షేత్రమైపోయింది. తమ పితృదేవతలను అలాగే పునరావృత రహిత శాశ్వత బ్రహ్మలోకానికి పంపించుకునే వారికి అది ఒక రాజమార్గమై నిలిచిందండి. అందుకనే బ్రహ్మకపాలం అంటారు అక్కడ. బ్రహ్మకపాలం అనగానే తప్పనిసరిగా మరి పితృదేవతలను తర్పణాలు కానీ పితృదేవతల రుణాలు తీర్చుకోవడానికి, పితృదేవతలకు మోక్షప్రదాయకం జరిగించడానికి, వాళ్ళు మోక్ష మార్గంలోకి వెళ్ళిపోవటానికి బ్రహ్మకపాలంలో స్నానాలు చేయటం కానీ లేకపోతే పితృతర్పణాలు చేయటం కానీ చేస్తూ ఉంటారండి. ఇంత కథ ఉందండి బ్రహ్మకపాలానికి. మరి ఈ రోజున బ్రహ్మకపాలం గురించి విన్నాము. మరి ఓపిక ఉన్నవాళ్ళు, ఆర్థిక శక్తి ఉన్నవాళ్ళు తప్పనిసరిగా బ్రహ్మకపాలం దర్శించవచ్చు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.